ట్రేడ్ యూనియన్లో పనిచేసిన వాళ్ళకి మన మీద మా సమస్య మీద కొంత అవగాహన ఉంది. కానీ ఈ సెంట్రల్ పెన్షన్స్ కానివ్వండి, స్టేట్ పెన్షన్స్ కానివ్వండి, బ్యాంకు ఎల్ఐసి వాళ్ళకి కూడా అంత అవగాహన లేదు. ఎందువల్లంటే మనం పోరాటాలు చేస్తున్నాం, మనకు తక్కువ పెన్షన్ వస్తుందని తెలుసు, కానీ ఎంత తక్కువ పెన్షన్ వస్తుందనో తెలియదు. వాళ్ళు ప్రధానంగా ఏంటంటే ఇంత తక్కువ పెన్షన్ రావడం అన్యాయం అని చెప్పారు. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు ఎల్ఐసి వాళ్ళు కానివ్వండి, బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి మొదటి నుంచి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లాగా పెన్షన్స్ లేవు. వాళ్ళు కూడా పోరాటం సాధించుకున్నారు. వాళ్ళ పోరాటం ఎలా చేశారు, ఏం ఎలా సాధించుకున్నారు, ఇప్పుడు వాళ్ళకున్న రాయితీని ఎలా తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు అనే విషయాల మీద వాళ్ళు ప్రజెంట్ చేశారు. అవన్నీ అవి కూడా మనకు అవసరమే, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ విధంగా ఎలా పోరాటాలు చేశారో చెప్పారు. అలాగే ట్రేడ్ యూనియన్స్ వాళ్ళు కానివ్వండి, తర్వాత వీళ్ళు కానివ్వండి, మీరు ఏ పోరాటం చేసినా మేము మస్ట్ షుడ్గా మీకు సపోర్ట్ చేస్తామండి, మీకు సపోర్ట్ చేసి మీకు సహకరిస్తామండి, మీరు ఏ పిలుపు ఇచ్చినా మేము రెడీగా ఉంటామని చెప్పారు. అందుకని వాళ్ళందరికీ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత అందరికీ పేరు పేరున ఫోన్ చేసి ధన్యవాదాలు తెలిపాం. ఆ రకంగా ఆ కార్యక్రమం జరిగింది. అందువల్ల మిగతా కార్యక్రమాలు కూడా ఈ విధంగా జయప్రదం చేయాలని కోరుకున్నాను. ఇకపోతే ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర కమిటీ సమావేశం, ఆన్లైన్ సమావేశం జరిగింది. ఆ ఆన్లైన్ సమావేశంలో మనకి ఈ మధ్యలో చేయాల్సిన కార్యక్రమాల గురించి అన్నింటి గురించి చెప్పారు. జూలై ఒకటి నుంచి పదిలోగా పిఎంలకి, ప్రైమ్ మినిస్టర్కి, ఫైనాన్స్ మినిస్టర్కి, లేబర్ మినిస్టర్కి, సిపిఎఫ్సి అంటే వీళ్ళెవరో ఇది ఒక ఇదనుకుంటాను, వాళ్ళందరికీ మెమోరాండం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ ఈ టైంలోనేమో మన నాయకులు పిఎంని కలిసి మెమోరాండం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. అలాగే అక్కడున్న నా అక్కడున్న నాయకులతో కలిసి అక్కడున్న కొన్ని ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఆగస్టు మాసంలోనేమో అన్ని జిల్లాల్లో సదస్సులు నిర్వహించాలి. మనం సదస్సు ఏంటంటే మనతో పాటు ఇంకో రెండు జిల్లాలు అయినాయి, మిగతా జిల్లాలు ఇంకా సదస్సులు అవ్వలేదు. ఈ అన్ని జిల్లాలు కూడా ఆగస్టు మాసంలో కల్లా ఆగస్టు కల్లా కంప్లీట్ చేయాలి సదస్సులు, జిల్లా సదస్సులు కంప్లీట్ చేసి తర్వాత రాష్ట్ర సదస్సుకి వెళ్ళాలని చెప్పేసి ఆగస్టు మాసంలో తాలూకా నిర్ణయాలు చెప్పారు. అలాగే సెప్టెంబర్ పదిహేను నుంచి పదిహేను నుంచి ముప్పై వరకు ప్రచారం. ఇంతకుముందు మనం సిఐటియుగా ట్రేడ్ యూనియన్స్లో పనిచేస్తున్నప్పుడు మనం ప్రచారం చేసేవాళ్ళం. అలాగా గోడల మీద రాయటం, వాల్ పోస్టర్లు అంటించడం, అలాగే మైకులు పెట్టి చేయటం, ఇలాంటివన్నీ కార్యక్రమాలు మళ్ళీ ఈసారి చేయమని చెప్పారు.
గోడల మీద అంటించడం ఇలాంటివి చేయగలమో లేదో కానీ ఈ కార్యక్రమాలు భవిష్యత్ కానీ ప్రచార కార్యక్రమాలు చేయాలి. అలాగే మైక్ పెట్టి ప్రచారం చేయమన్నారు. అంటే ఆటోలో మైక్ పెట్టి ఊరంతా ప్రచారం. అంటే ప్రధానంగా ఏంటంటే ఈ ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే ప్రధానంగా మన సమస్యని ప్రజలకి ఎక్కువ మంది వాళ్ళకి తెలిసేటట్టుగా చేయడం కోసం అని చెప్పేసి ఈ ప్రచారాలన్నీ ఈ ప్రచార కార్యక్రమం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఆ రకంగా ఆ రకంగా ఆ ప్రచార కార్యక్రమం చేయమని చెప్పారు. అక్టోబర్లో ఇది ప్రధానంగా ఏంటంటే అక్టోబర్లో ఆరు నుంచి పది వరకు మనం రాజ్భవన్ ముందు అంటే గవర్నర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించాలి. ధర్నా కార్యక్రమం నిర్వహించడానికి అంటే వాళ్ళు అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తారు. మన జిల్లా నుండి కూడా కొంతమందిని వెళ్ళి అంటే వాళ్ళు ధర్నాకు అవకాశం ఇస్తారో లేదో తెలియదు. ఒకవేళ వాళ్ళ ఆ ఇంటి ముందు అంటే ఆ బంగ్లా ముందు కనుక వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే ఎక్కడో ఒక చోటకి వెళ్ళి ధర్నా కార్యక్రమం నిర్వహించి తీసుకెళ్ళి మెమోరాండం చివరి రోజున మెమోరాండం తీసుకెళ్ళి ఇచ్చేటట్టుగా మన ఇది ఒక్కటే కాదు, మన మన ఒక్క రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా చేయాలని చెప్పేసి ఆరు ఆరు నుంచి ఆరు నుంచి పది వరకు ఆ కార్యక్రమం ధర్నా రాజ్భవన్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. అలా అదే సమయంలో అన్ని ప్రాంతాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించాలి. అదే సమయంలో అంటే అక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మిగతా జిల్లాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించాలని చెప్పారు. అలాగే ఢిల్లీలో డిసెంబర్లో పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి. ఆ సమావేశాల సందర్భంగా ఇరవై రెండు ఇరవై మూడు మనం కూడా ధర్నా కార్యక్రమం అంటే అంటే ఒకరోజు ధర్నా కార్యక్రమం, ఒకరోజేమో సదస్సులు నిర్వహించాలని ఇచ్చేశారు. ఇవి మన రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయించిన కార్యక్రమాలు అన్నమాట. ఆ విధంగా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మన సభ్యులందరూ పాల్గొని ఇచ్చేయాలని చెప్పి చదువుకుంటున్నాను. ఇప్పుడు ఇకపోతే స్టీల్ ప్లాంట్కి అంటే హయ్యర్ పెన్షన్ విషయానికి వచ్చినట్టయితే ఒక స్టీల్ ప్లాంట్కి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి, ఒక స్టీల్ ప్లాంట్కి ఆర్టీసీకి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా హయ్యర్ పెన్షన్ వర్తించట్లేదు. హయ్యర్ పెన్షన్ వర్తించంటే స్టీల్ ప్లాంట్ వాళ్ళకి మాత్రం బాగా వస్తుంది. అందరూ చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ఎందువల్లంటే వాళ్ళు కట్టిన డబ్బులన్నీ వాళ్ళకి వస్తున్నాయి, ప్లస్ అదనంగా కూడా వస్తున్నాయి కొంతమందికి. ఒక్కొక్కరికి పాతిక వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు అలా వస్తుంది. అలా సంతోషం, ఎందుకంటే వాళ్ళకి వస్తుంది కాబట్టి మన సంతోషం. ఆ ఈ దీంట్లో మనం ఏం చేయాలంటే ఎవరికైతే హయ్యర్ పెన్షన్ వర్తిస్తుందో వాళ్ళ దగ్గర నుంచి కాస్త కూస్తో ఫండ్ మనం వసూలు చేసుకోవడానికి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన కార్యక్రమాల్లో తరచుగా మనం ఎప్పుడూ ఫండ్ వసూలు చేయాలి. ఇలాంటి కార్యక్రమాలైనా ఫండ్ వసూలు చేయడానికి ప్రయత్నం చేసినట్టుగా మనం మనకు తెలిసిన వాళ్ళందరికీ ఒక మాట చెప్పుంచితే వాళ్ళకి అంటే ఎంత తోస్తే అంత, ఇంతనే మనకు డిమాండ్ కాకుండా, ఎందుకంటే ఢిల్లీ కార్యక్రమం కూడా ఉంది, ఢిల్లీ కార్యక్రమానికి కూడా మనకు పనికొస్తాయి కాబట్టి మనకు అన్ని కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నా మనకి సభ్యత్వం కూడా ఈ క్రమక్రమంగా డిక్రీజ్ అవుతుంది. ఎందుకంటే కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము మనం, కానీ ఫలితం ఏం రావట్లేదు అని చెప్పేసి చాలామందిలో ఆ నిరుత్సాహం ఉంది, సహజం అది. ఎందువల్లంటే మనం సంవత్సరాల తరబడి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మనకి ఎలాంటి ఇది దొరకట్లేదు కాబట్టి కొంత నిరుత్సాహం వస్తుంది. కానీ ఈ నిరుత్సాహాన్ని వదిలేసి మన పోరాటాల్లో మనం ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రకంగా చేయాలి. అయితే ఈ మధ్యకాలంలో ఇంకో చిన్న కార్యక్రమం ఏం చేసామంటే మన షిప్ యార్డ్ నుంచి అంటే షిప్ యార్డ్ షిప్ యార్డ్ start చేసాం. మిగతా అన్ని సంస్థలకు కూడా పిఎఫ్ ఆఫీస్ మీద ఒత్తిడి పెంచడానికి అని చెప్పేసి ఒక కార్యక్రమం చేస్తున్నాము. అంటే నేను లెటర్ రాసి దీంట్లో పెట్టాను, సెల్ పెట్టాను, అన్ని గ్రూపుల్లో పెట్టాను.
వైద్యము అందని ద్రాక్షలాగా చేస్తూ ఉన్నారు కార్పొరేట్ సంస్థలు. అంటే చిన్న చితక ఏమీ లేకుండా ప్రతిదీ కూడా మీరు మందులు చూసుకోండి, ఈ రోజున్న మందు ధర రేపు ఉండట్లా. ఈ గుళికలు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా, అంటే ఇష్టం వచ్చినట్టుగా పెంచి ఎక్కడా నియంత్రణ లేకుండా, ఎక్కడా అంటే వాళ్ళు ఈ గవర్నమెంట్ తాలూకా ఇది లేకుండా పెంచుకుపోతా ఉన్నారు వ్యాపారస్తులు. వాళ్ళందరూ వ్యాపారస్తులకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రెండు వేల పదహారులో ఒక రిపోర్టు అంటే ఒక దీన్ని యాక్సెప్ట్ చేశారు. ఏమని, ఏదైతే పబ్లిక్ సెక్టర్స్ ఉన్నాయో పబ్లిక్ సెక్టర్స్ అన్నీ కూడా మేము అంటే టైంకి దాన్ని అంటే ప్రైవేట్ పరం చేస్తాం. రెండు వేల పంతొమ్మిదిలో ఒక పాలసీ చేశారు. మేము ఇరవై ముప్పై విజన్ ఏంటంటే ఇప్పుడు ఉండే ఉక్కు ఉత్పత్తి ఏదైతే ఉందో వంద మిలియన్ టన్నుల పెర్ యానం ఉక్కు ఉత్పత్తి చేస్తున్నాం. ప్రైవేట్ వాళ్ళు అంటే ప్రైవేట్ వాళ్ళు పబ్లిక్ సెక్టర్ కలిపి ఒక టెన్ మిలియన్ టన్నులు ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మేము ఇరవై ముప్పైకి మూడు వందల మిలియన్ టన్నులు చేస్తామని చెప్పేసి ఒక పాలసీ చేశారు. కానీ పాలసీ ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు? ఈరోజు రెండు వేల ఇరవై ఐదా ఒక స్టీల్ ప్లాంట్ కట్టాలంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన అయ్యి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉత్పత్తి ప్రారంభించింది. అంటే ఎన్ని సంవత్సరాలు స్పాన్ పట్టింది? Three point zero million ton. మరి నువ్వు మూడు వందల మిలియన్ టన్నులు చేయటానికి ఎక్కడైనా శంకుస్థాపన చేసావా? ఎన్నాళ్ళు పడుతుంది? లేదు. అలాగే రెండు వేల పదహారు వాళ్ళ రిపోర్ట్లో ఏం చెప్పారంటే అన్ని పెన్షన్స్ భారతదేశంలో ఉండే అన్ని రకాల పెన్షన్స్ కూడా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ లిస్టులో పెట్టారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వాళ్ళు అమ్మామేమో అబ్బా మా డబ్బులు మాకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చాలా పొంగిపోతున్నాం. వాస్తవానికి ఏంటంటే ఎప్పుడు ఏది ఎలాగా తారుమారు అవుద్దో తెలియదు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయన డీకే నక్రా అని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిటైర్ అయ్యాడు. డెబ్బై ఒకటి నుంచి ఎనభై రెండు వరకు కోర్టు తిరగిన కోర్టు లేదా పదేళ్ళు వృద్ధాప్యం అయిపోయిన వరకు తిరిగాడు.
తిరిగితే ఆయనకి మా వైవి చంద్రచూడ్ అని చెప్పేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఎన్నికైన అతను ఒక తీర్పు ఇచ్చారు. నిజంగా అది చారిత్రాత్మకమైన తీర్పుగా మనం వర్ణిస్తూ ఉన్నాం. అందుకనే డిసెంబర్ పదిహేడవ తేదీన దేశవ్యాప్తంగా మనం పెన్షనర్స్ డేగా మనం పాటిస్తూ ఉన్నాం. దాని సారాంశం ఏంటి? పెన్షన్ భిక్ష కాదు, ఎవరి దయా దాక్షిణ్య కర్ణ కటాక్ష వీక్షణాలు అవసరం లేదు. రిటైర్ అయిన వాళ్ళకి, వాళ్ళు ఈ దేశ సంపద సృష్టించారు, ఈ సమాజానికి సంపద సృష్టించారు, అభివృద్ధికి పాటుపడ్డారు. కాబట్టి వాళ్ళకి వృద్ధాప్యంలో నువ్వు కాకపోతే పక్కింటోటి చూడ కదా, ఎవరి దగ్గర అయితే పనిచేస్తానో వాడే చూడాలి. ఆ రకంగా నువ్వే ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్కి తీర్పు ఇచ్చిన గట్సున్న చీఫ్ జస్టిస్ వైవి చంద్రచూడ్. రెండు వేల పద్నాలుగు నుంచి మీరు చీఫ్ జస్టిస్ తాలూకా తీర్పులు చూడండి. ప్రైమ్ మినిస్టర్కి, ఈ పాలకులకి, ఈ బీజేపీకి అనుకూలంగా ఇచ్చిన వాళ్లే. ఇచ్చిన ప్రతి ఒక్కడికి కూడా నామినేటెడ్ పోస్ట్ వచ్చింది. ఎవడో తీసుకోలేని వాడు లేడు. పాపం తెలుగు అతను ఎన్వి రమణ గారు వచ్చారు. ఆయన ఊరెళ్ళి మనం ఆప్రాగా లెటర్ ఇచ్చాం, సార్ మేము ఇంతమంది ఉన్నాం, మరీ అన్యాయం, రెండు వేలు మూడు వేలు, అలాగే విడో పెన్షన్ ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకేమో పదిహేను వందలు ఇలా వస్తుంది, బ్రతకడం ఇబ్బంది అవుతుంది, కాబట్టి మాకు కనీసం తొమ్మిది వేలు అడుగుతున్నాం, తొమ్మిది వేలు పోనీ ఇవ్వద్దు, అక్రాస్ the table కూర్చోండి, బార్గెన్ చేద్దాం, ఎక్కడో దగ్గర క్లించ్ చేయండి, మీరు తెలుగు వాళ్ళు కాబట్టి ఆ రకంగా హెల్ప్ చేయండి అని చెప్పేసి చెప్పాం. ఆయన విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఇవ్వటం జరిగింది. సిరాకు పడిపోయాడు ఆయన. ఏంటయ్యా అంతసేపు ఇదే అని చెప్పేసి. అవును మా బాధ సార్, మీరు కూడా రిటైర్ అయిన తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని వదిలేసి పైకి బయట దేశానికి వెళ్ళిపోయి మాలాగే కానీ చూస్తే మీకు మీ పరిస్థితి కూడా అలాగే ఉంటుందని కూడా చెప్పాం. కానీ ఆయన ఎక్కడ కరుణించలేదు, పాలకులు కూడా కరుణించలేదు. తీరా మోసి ఏమయ్యా అని అడిగితే యువివి లలిత్ ద్వారాగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఫోర్త్న ఒక ఇది తీర్పు ఇచ్చారు. ఏంటది? హయ్యర్ పెన్షన్కి పెట్టుకోండి అని చెప్పేసి. మేము అడిగింది ఏంటి? మినిమం పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వండి, హయ్యర్ పెన్షన్ ఓకే, ఎవరైతే కట్టుకోగలరో వాళ్ళు కట్టుకోమని చెప్పేసి. హయ్యర్ పెన్షన్ కూడా మొన్న లాస్ట్ ఇయర్ జూన్ వరకు వాళ్ళు అసలు ఏ బేస్ మీద వస్తుందో అన్నది కూడా చెప్పలేదు. మనకిప్పుడు వచ్చే E P S ninety five pension pro rata base మీద వస్తూ ఉంది. ఆ ప్రోరేటా బేస్ మీద కానీ నువ్వు ఇస్తే కొంత మాకు బెటర్మెంట్. అయినా తోక కత్తిరించారు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ముప్పై ఒకటికి ముందు ఏదైతే ఉందో అది పన్నెండు నెలలు యావరేజ్ తీసుకున్నారు. యాభై రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి ఇచ్చాడు. దానికి ఆయన అంటే కార్మిక శాఖ మంత్రి అప్పుడు కన్వీనర్గా ఉండేవారు. ఆయనకి వీళ్ళు ఎవరైతే కమిటీ ఉన్నారో కమిటీ ప్రపోజల్ చేశారు, ఇలాగా చేయొచ్చు అని చెప్పేసి. దానికి ఆయన ఒప్పుకోలేదు. ఏం పేరు సార్ ఆయన మినిస్టర్?
G
G
సంగ్మా.
సంగ్మా సంగ్మా పిఏ సంగ్మా పిఏ సంగ్మా గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కన్వీనర్గా ఆయన్ని పెడితే ఆయన కాంగ్రెస్ గవర్నమెంటే కానీ ఈ ఈ స్కీమ్ వాళ్ళు అడగట్లేదు, డిఫైన్ పెన్షన్ అడుగుతున్నారు, అంటే వితౌట్ కంట్రిబ్యూషన్ పెన్షన్ అడుగుతున్నారు, కాంపన్సేషన్ అంటే నలభై ముప్పై ఐదేళ్ళ నుంచి నలభై ఏళ్ళ వరకు మా సర్వస్వం దేశ అభివృద్ధి కోసమే సంపద సృష్టిస్తున్నాం కాబట్టి మాకు వృద్ధాప్యంలో ఆదుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మీరేమో వాళ్ళ డబ్బులు తీసి వాళ్ళకే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు, నేను దీనికి అంగీకరించను అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు ఆయన పక్కన పెట్టేసి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ వెంకటస్వామి గారిని పెట్టింది. వెంకటస్వామి గారికి ఈ విషయాలన్నీ మనం చెప్పాం. సుప్రీంకోర్టులో కేసు వేయడం, ఆయన మన ఈయన ఏం పేరు ఆయన పేరు అంటే
లలిత.
చంద్రచూడ్ కాదు,
లలిత.
ఆహా మన మన ఇతను లోక్సభ స్పీకర్గా పనిచేశారు.
మన ఎంపీ మన చట్ట సోమనాథ్ చట్ట సోమనాథ్ చట్ట
లోక్సభ సోమనాథ్ చటర్జీ గారు కోర్టులో వాదించారు. వాదిస్తే వెంకటస్వామి గారు గవర్నమెంట్ తరఫున ఏం చెప్పాడంటే, మీకు కమ్యూటేషన్ ఉంటుంది, అలాగే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రివ్యూ చేస్తాం, మెరుగైన పెన్షన్ పెంచుకోవటానికి కార్మిక అంటే ఈ కార్మిక సంఘాలతో ప్లస్ రిటైర్ అయిన వాళ్ళ సంఘాలతో కలిపి మేము కూర్చొని చర్చిస్తాం అని చెప్పేసి మనకి ఆ కోర్టుకి నమ్మజెప్పి దాన్ని ఇంప్లిమెంటేషన్ బై ఫోర్స్ ఇంప్లిమెంటేషన్ చేశారు. మనకి ఎవరికి ఇది ఇష్టం లేని పెన్షన్ అయినప్పటికీ తప్పదు కదా అని చెప్పేసి బేర్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ మనం ఏం చేస్తామంటే రెండు వేల ఎనిమిది నుంచి ఎవరైతే రిటైర్ అయ్యారో, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో దేశవ్యాప్తంగా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఆంధ్రప్రదేశ్గా ఆప్రాగా, అలాగే ఏఐసిసి ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీగా మనం పార్లమెంటు ముందు అనేక కార్యక్రమాలు చేశాం. మాకు ఆ పెన్షన్ కనీసం పాల ప్యాకెట్లకు కూడా సరిపోవట్లేదు, మా పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు లేక కంపెనీలు లేక కడుపు చేత పెట్టుకుని విదేశాలకు వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు లేరు, కనీసం మమ్మల్ని ఆదుకోండి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వండి, దానికి అనుగుణంగా డిఏ ఇవ్వండి, మెడికల్ సౌకర్యం కల్పించండి అని చెప్పేసి చెప్పాం. ఇప్పటి వరకు పట్టించుకోలేదు. కాంగ్రెస్ ఎండింగ్ స్టేజ్లో జయదేవకర ఆయన జవదేకర్ అసలు కాంగ్రెస్ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు చెప్పింది చేసింది, మేము వస్తే మాకు మీరు గెలిపిస్తే కనీస పెన్షన్ మూడు వేలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందరము నిజమే కావాలని చెప్పేసి చేసాం. ఇంకొకటి కూడా నిజమే అనుకున్నాం ఏంటి అంటే ఇండియాని లూటీ చేసి ఎక్కడ స్విస్ బ్యాంకులో పెట్టారు చాలామంది పొలిటీషియన్స్, ఆ డబ్బులు తీసుకొస్తాం, తీసుకొస్తే తీసుకొస్తే అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కనీసం పదిహేను లక్షలు వేస్తామని చెప్పేసి చెప్పారు.
కానీ ఈ రోజుకి అప్పుడున్న స్విస్ బ్యాంకు అమౌంట్ కంటే మూడు రెట్లు పెరిగింది. అంటే మనకి ఎంత రావాలి? నలభై ఐదు లక్షలు రావాలి. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? అలా కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయల నలభై ఏడు యాభై అరవై సంవత్సరాలు తీసుకొచ్చి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కట్టింది, డ్యాములు కట్టింది, యూనివర్సిటీలు కట్టింది, టెక్నాలజీ పెంచింది, సైన్స్ డెవలప్మెంట్ చేసింది. మేము ఇప్పుడు రెండు వందల కో రెండు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాం, మేము చేస్తామని చెప్పారు. ఏం చేశారు? ఆయన ఏదో ఈ విగ్రహం, ఏ ఏ విగ్రహం అండి?
పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్.
సర్దార్ పటేల్, సల్ సర్దార్ వల్లభాయ్ పటేల్. జనరల్గా మనం రెడీ, వల్లభాయ్ పటేల్ బొమ్మ ప్రతి వీధికి పెట్టుకొని అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తే కడుపు నిండుతుందంటే ప్రతి వీధిలో ఒక బొమ్మ పెట్టడానికి రెడీయే. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏమైందండి? నాలుగు వందల కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇస్తే వైద్య సదుపాయం కలుగుద్ది. కానీ వాళ్ళది పెట్ల. వాళ్ళు రెండు వేల పద్నాలుగులోనో చెప్పారు, మేము పేద ప్రజలకు సపోర్ట్ కాదు, ధనిక వర్గానికి సపోర్ట్ అని చెప్పారు వాళ్ళు.
వచ్చింది. ఏం లేదు, ఏం జరిగిందంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ మనకి ఇంప్లిమెంట్ చేసినప్పుడు every five years renew review review చేసి మెరుగైన పెన్షన్ మా కింద మారుస్తాం, డిఏ యాడ్ చేస్తాం ఇవన్నీ చెప్పే మనకి యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది నవంబరు పదహారు నైన్టీన్ నైంటీ ఫైవ్. అప్పుడు మనం రెండు వేల ఎనిమిదిలో మనం ఆపరా సంఘం స్థాపించాక మనం చాలా దారుణంగా మన పెన్షన్ వంద రెండు వందలు మూడు వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు పెన్షన్. మినిమం పెన్షన్ గురించి మనమే అప్పుడు మొదలుపెట్టాం యాజిటేషన్. మా ఆపరా సంఘం రెండు వేల ఎనిమిది నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగుకి యూపీఏ గవర్నమెంట్, వీళ్ళు ఇప్పుడున్న గవర్నమెంట్ కాదు, U P A government one thousand rupees చేసింది. అంటే మనం ఒక ఆరేళ్ళు పోరాటం చేస్తే అది వెయ్యి అయింది. ఆ వెయ్యి రూపాయలు కూడా ఓసీఆర్ కమిటీ మూడు వేలు ఇవ్వాలని రికమెండ్ చేసింది. అది అప్పుడు అపోజిషన్లో ఉన్న జవదేకర్ గారు, అయ్యో ఓసీఆర్ కమిటీ మూడు వేలు రికమెండ్ చేసింది, వెయ్యి కాదు వాళ్ళకి మూడు వేలు ఇవ్వాలి, డిఏ ఇవ్వాలి అని ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు చేశారు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారు, అమలు జరిపారు. అంటే వీళ్ళు చేసింది ఏం లేదు. వీళ్ళు మేము మనం ఏమనుకున్నాం, వీళ్ళే కదా అపోజిషన్లో ఉన్నప్పుడు మూడు వేలు రికమెండ్ చేశారు, వీళ్ళు వచ్చారు మనకు మూడు వేలు వద్దని కొంచెం ఆశపడ్డాం. కానీ వాళ్ళు అన్న మాట నిలబెట్టుకోలేసారు కదా. మన అసోసియేషన్ తరఫున సంఘాలు వెళ్ళి ఆయన రిమైండ్ చేసినా సరే పెద్ద రెస్పాండ్ అవ్వలేదు ఆయన. అంచేత మనం ఏంటంటే నిరుత్సాహపడుతున్నాం. కాకపోతే మనం ఈ కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటేనే ఫలితం వస్తుంది. నిరుత్సాహపడకుండా ఇది మనం నిరుత్సాహపడిపోతే పక్క పడిపోతాం, పక్కన పక్క పెట్టేస్తారు ఫైల్ని. ఆల్రెడీ కదులుతుంది, కాకపోతే కొంతవరకు వచ్చారు, మనం అనుకున్న దానికి రావట్లేదు డిమాండ్. మన డిమాండ్ మనం సాధించాం. ఏంటంటే మినిమం పెన్షన్ సాధించాం ఆరేళ్ళు చేయడం వల్ల. తర్వాత మనకి ఈ పెన్షన్ సంఘం టూ టూ ఇయర్స్ ఇంక్రిమెంట్స్ రూల్ ఉంది, అయినా పిఎఫ్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు.
Two weightage.
ట్వంటీ ఇయర్స్ సర్వీస్ దాటిన వాళ్ళకి టూ ఇయర్స్ ఇంక్రిమెంట్ ఇవ్వాలా, ఇవ్వలేదు. అది మన వాళ్ళు భయం, మన సంఘం బయట పెట్టి ఇది మీరు ఇవ్వటం లేదు మాకు అని చెప్పి మన మనం చేసింది అది. తర్వాత రెస్టరేషన్ మనకి కంప్యూటేషన్ మీద రికవర్ చేసి పదిహేను ఏళ్ళు కల్లా రికవర్ అయిపోయాక మళ్ళీ ఒరిజినల్ పెన్షన్ ఇచ్చేయాలి మనకి. అది ఇవ్వడం మానేసి అలా కట్ చేసి పోయేవారు. అది మన సంఘం పాయింట్అవుట్ చేసి మళ్ళీ వాళ్ళు కట్ అది రికవర్ ఆఫ్ చేయించి ఎరేర్స్ ఇప్పించాం, మనం చేసాం. కాకపోతే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం మాత్రం మనం ఇంత చేస్తున్నప్పుడు కూడా రకరకాల రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు చెప్పిన దాని ప్రకారం మనం అన్నీ దిగ్విజయంగా చేస్తున్నాం. కాబట్టి ఏమి చేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో చలనం రావట్లేదు. కాకపోతే మనం నిరుత్సాహపడకుంటే ఈ కార్యక్రమాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. దానికి ఏంటంటే ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, మనది సంఘం ఆర్థికంగా పెద్దగా మనకు చెప్పకూడదు, మనకు పేద సంఘం. మనం ఎవరిని డొమినేషన్ అడగటం లేదు మిగతా వాళ్ళకి. మన పాప మన సబ్స్క్రిప్షన్ మన చందాలతోటే నడుస్తుంది. మన కార్యక్రమాలు కూడా పైన.
మొత్తం కార్మిక సంఘాలు, కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మిక సంఘాలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్లో చేస్తున్న కార్మిక సంఘాలు, అలాగే అసంఘటిత రంగం, అలాగే ఇప్పుడు రైతాంగం, రైతాంగంతో పాటు ఇవన్నీ కలిపి రేపు జూలై తొమ్మిదో తారీఖున ఆల్ ఇండియా స్ట్రైక్ అనేది ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికోసం పిలుపు అనేది ఇచ్చారు. అయితే ఇది మనం అని వివిధ కార్మిక సంఘాలుగా మనం అనేక కంపెనీల్లో పనిచేసాం. అసలు ఇప్పుడు ఎందుకు కేంద్ర ప్రభుత్వం ట్రేడ్ యూనియన్ చట్టాన్ని మార్చిపారేసింది, సంఘం పెట్టుకునేదానికి అవకాశం లేకుండా చేసింది. ఒకటి, ఇంతకుముందు మనం పిఎఫ్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, అలాగే కనీస వేతనాలు పెంచుకునేదాని చట్టం కానీ, అలాగే మన బార్గెనింగ్ చేసే పారిశ్రామిక సంబంధాల బిల్లుకు సంబంధించింది కానీ, ఇవన్నీ కూడా ఈ నలభై నాలుగు చట్టాలు అనేవి ఉంటే అవి ఏ మేర కొంతమేరైనా మనం వాటిని ఉపయోగించుకొని కొంత కొన్ని ప్రయోజనాలు పొంది ఉండేవాళ్ళం, పొందుతున్నాం. అది ఇప్పుడు ఆ నలభై నాలుగు చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లుగా పెట్టి, ఆ నాలుగు కోడ్లను పెట్టి అసలు కార్మిక వర్గం బేరసారాలనే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, అలాగే పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఈ పెన్షన్ చట్టాలు అన్నీ పూర్తిగా మానేసి చివరికి కార్మికుల్ని నట్టేట ముంచేసేటువంటి చట్టాల నాలుగు కోట్లను తీసుకొచ్చింది. కాబట్టి ఈ నాలుగు కోట్లకు వ్యతిరేకంగా అలాగే మొత్తం రైతాంగం సంవత్సరం ఉద్యమం చేసింది, వాళ్ళకి కనీస ధర ఉండాలి అని. ఆ కనీస ధర మనం రెట్టింపు చేసి దానికి ఇంకొక అదనంగా కలిపి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఆ వ్యవసాయ ఉద్యమాన్ని సద్దుమణిగిచ్చారు. అది నేటికి అమలు జరపనటువంటి పరిస్థితి అనేది ఉంది. అందుకని ఒక పక్క రైతాంగం కూడా ఈ సమ్మెలో భాగంగా బంద్గా పిలిపించి మొత్తం ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో రేపు ఏడు ఏడో తారీఖున మొత్తం జనరల్ స్ట్రైకు, దాంతోపాటు బంద్ కూడా నిర్వహిస్తున్న అన్ని రాజకీయ పార్టీలు, ఒక బీజేపీ, బిఎంఎస్ మినహాయించి మిగతా అన్నీ కూడా దీంట్లో భాగస్వాములై ఈ జై ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి పిలిపించాయి.
తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
అందులో భాగంగా మనం కూడా రేపు తొమ్మిదో తారీఖున మనం Gajuwakaలో మనం నిరసన ర్యాలీ అనేది, ర్యాలీలో ఉంటే ర్యాలీ, అలాగే మన ధర్నా కార్యక్రమం ఉంటే ధర్నా కార్యక్రమం, దాంట్లో అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈ మధ్యకాలం కొద్దిగా ఆరో నాకు ఆరోగ్యరీత్యా ఎందుకంటే ఎక్కువగా సమావేశాలకి రాలేకపోతున్నాను. ఈసారి తప్పకుండా రావాలనేసి నిర్ణయించుకొని రావటం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరిగిన కార్యక్రమాల రిపోర్టు కూడా మన కార్యదర్శి గారు, అదే రకంగా మన అధ్యక్షులు వారు తెలియజేసి ఉంటారు అనుకుంటున్నాను. ఏదైతే మన minimumpension కోసం, అదే డిఏ కోసం, మెడికల్ సౌకర్యం కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటంలో భాగంగా ఇప్పటి వరకు కూడా ఎందుకంటే అదే రకంగా కంటిన్యూగా మనం సాధించుకునే వరకు కూడా పోరాటం చేయాలని, ఆ రకంగా కార్యక్రమాలు తీసుకోవాలని మొన్న పదిహేడవ తారీఖు జరిగిన సదస్సు ఆహ్వానం కొత్త అనేడి కొత్త రోడ్లు ఆహ్వానం కళ్యాణ మండపం జరిగిన సదస్సులో కూడా మన మిత్రులు ఎక్కువ మంది హాజరవ్వటం, హాజరయ్యి అక్కడ సంఘీభావం మిగతా ట్రేడ్ యూనియన్స్, ఎందుకంటే ఇలా ఐక్యత పోరాటం అనేది ఒక నినాదంతో ఇలా దేశవ్యాప్తంగా మనం ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనం ఒక్కటే ఒక్కడమే కాదు, మిగతా అందరినీ కూడా కలుపుకొని మనం పోరాటం చేయాలి భవిష్యత్తులో. ఆ రకంగా పోరాటం చేసేటట్టయితే తప్పకుండా మనం మన యొక్క సమస్యలు ఇవ్వాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా సమస్యలు అనేది మనం సాధించుకోగలుగుతాం అనేసి ఒక నమ్మకం అనేది మనకి ఉంది.
ముఖ్యం. ఎందుకంటే గతంలో రైతాంగ పోరాటం, రైతాంగం ఆ ఢిల్లీలో దాదాపుగా అన్ని రోజులు వాళ్ళు పోరాటం చేసి రైతులు, కార్మికులు అందరూ కలిసి కలిసి ఆ రకంగా సాధించుకోవడం అనే ఒక ఘటన మనం చూసాం. అదే రకంగా ఇవాళ కార్మిక వర్గం కూడా ఇవాళ మొన్న మన వాళ్ళ తీసుకున్న నిర్ణయం పదిహేడో తారీఖు సదస్సులో మిగతా అన్ని ట్రేడ్ యూనియన్స్ని ఐఎన్టీయూసీ ఉండొచ్చు, దీంట్లో బిఎంఎస్ బిఎంఎస్ను ఒమిట్ చేస్తే, ఎందుకంటే వాళ్ళు ఇవాళ మన యొక్క సంఘాన్ని, మన ఐక్యతని విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ. ఎందుకంటే పెన్షన్ సంఘంలో సంఘం కోసం ఏదై ఏదైతే డిమాండ్ సాధించుకోవాలని ప్రయత్నం చేస్తుందో ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ దాన్ని విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా మన మిత్రులు తెలియజేస్తారు. ఎందుకంటే నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ ఒకటి పెట్టేసేసి ప్రతిరోజు మనకెందుకు ఇదే ఏడు వేల ఐదు వందలు ఈ నెలలో వస్తున్నాయి అన్నారు. ఏది జూలై నెలలో ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయి. డిఏ అంటే ఏ రకంగా మనకి ఒక ఆశ, ఎందుకంటే మనకి పెరిగితే ఇప్పుడు వస్తుంది వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు మనం దిగిపోయిన వాళ్ళకైతే
రిపోర్ట్ ఇచ్చారు. గతంలో అయితే ఈ మరి పెన్షన్ కోసం మనం అనేకమైన కార్యక్రమాలు చేసాం. మేము కూడా అందులో పార్టిసిపేట్ చేసాం. కమిషనర్ దగ్గర కానీ లేకపోతే ఏదైనా జిల్లా మన కార్పొరేషన్ ఆఫీసర్ దగ్గర అయితే మాత్రం చాలా అన్ని రకాలు చేసాం. ఎందుకు ఈ మధ్య కొంచెం స్లో అయిందేమో అని మేము అనుకుంటున్నాం అంతే. మీరు స్లో చేయట్లేదు, ఎందుకంటే పేపర్ చూసిన తర్వాత మీరు ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెడుతున్నారు పేపర్ పెన్షన్ గురించి. మరి మనకి అది ఒకటి, దాని మీద కొంచెం గట్టిగా మనం ప్రయత్నం చేయాలి. రెండవది ఏంటంటే మనకి టూ పర్సెంట్ కూడా మేనేజ్మెంట్ మరి ఎందుకు ఎలా చేస్తున్నారు? ఆ లాస్ట్ టైం ఎప్పుడో మనం ఒక సంవత్సరం క్రితం అనుకున్నాం రేపు వచ్చేస్తుంది అని చెప్పేసి, మళ్ళీ ట్రిబ్యునల్కి వెళ్ళారు, ఆపారు అని చెప్పేసి ఇది అన్నారు. దాని మీద కూడా మనం ఓన్లీ షిప్ యార్డ్ ఎంప్లాయీసే ఎస్వీపీ ఎవరైతే ఉన్నారో మెంబర్స్ అంతా ధర్నా చేయాలన్నారు. మంచి కార్యక్రమం, దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకుని చేస్తే మనం మరి ఇంకెక్కడ ఎవరితో ఎవరు చెప్పుకున్నా ఎవరు పట్టించుకునే నాదులు ఎక్కడ కనపడతలేదు మనకు. అసలు మన ఇష్యూ ఎవరికి ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరికి తెలియదు. అంటే ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఓ సందర్భంలోనే. ఇలా ఉన్నామంటే మీ అందరికీ పెన్షన్ శాంక్షన్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇంకా అమలుకు రాలేదు. దయచేసి మీరు అందరూ కూడా ఆఫీస్ బేర్స్ ఇంకా జిల్లా కమిటీ మీరు అందరూ కూర్చొని చక్కగా మాట్లాడి ఆలోచన చేస్తే రేపు తొమ్మిదో తారీఖు మీటింగ్ ఉందని కూడా పేపర్లో కూడా చూస్తాం. నిన్న మరొక మన గంట ఆల్ పెన్షన్స్ మీటింగ్ ఉంది కూడా పేపర్లో చూస్తున్నాం అంతే. మేము కూడా రావట్లేదు ఈ మధ్యనే ఊళ్ళో లేక. అంటే ఇవాళ ఏదేమైనా సరే వెళ్దాం అనుకున్నా చంద్రబాబు నేను కొంతమంది చెప్పడం జరిగింది, ఇద్దరం వచ్చాం. దయచేసి దీని మీద కొంచెం నుంచి ముందు నడిచి మీ పెద్దలు మేము వెనకాల ఉంటాం. Thank you.
Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise?